హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇక్కడ నేనేం చేస్తున్నాను చూడండి. వీళ్ళేదో సరదాగా కాసేపు ఆడుకుంటుంటే నేనైతే షూట్ చేశానన్నమాట. ఇది వచ్చేసి నైట్ టైంలో నిన్న షూట్ చేశాను. నాను అయితే కాసేపు ఫ్రీగా కనిపిస్తే చాలు ఇలాంటి గేమ్ ఆడదామని చెప్పేసి అట్లా ఏడుస్తూ ఉంటాడు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. అందులోనే భయం ఉందండి నాన్నకి కింద పడేసాడేమోనని. లాస్ట్ టైం ఒకసారి ఇట్లనే చేసి కింద పడ్డాడు. అంటే అది కూడా కామెడీగానే అనమాట. నేను జస్ట్ అట్లా ఫన్ కొరకు షూట్ చేశానన్నమాట. ఇంకా ఇట్లా మనము కొంచెం ఇలాంటివన్నీ కూడా ఇట్లా చిన్న చిన్న క్లిప్స్ మన వీడియోస్కి యాడ్ చేసుకుంటే ఇది లైఫ్ లాంగ్ అసలు అట్లా గుర్తుండిపోయింది కదండి పిల్లలకు. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఒకటి చూసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే అది స్వీట్ మెమరీ లాగా ఉంటుంది అనమాట. చిన్నప్పుడు ఇలా ఉందా, ఇంత బాండింగ్ ఉందా అనేది ఒకటి చాలా మంచిగా అనిపిస్తుంది. పెద్దగా అయిన తర్వాత చూసుకుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా పిల్లలైనా సరే మనమైనా సరే, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇంకా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నాను, ఈరోజు మార్నింగ్ ఏం చేస్తున్నాను చూడండి, వంట చేస్తున్నానండి. వంట వచ్చేసి, వంట అంటే ఏం చేయట్లేదు ఈరోజు. నిన్న నైట్ మేము ChickenCurry చేసాము. నైట్ తిన్న తర్వాత కొంచెం మిగిలితేను అదే ఇంక ఇద్దరికి సరిపోయిద్దండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కర్రీ చేశాను నేనైతే. అది ఉన్న తర్వాత ఇంకా ఏం తినలేం కదండి, నాన్ వెజ్కే ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. నాన్ వెజ్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో ఏదైనా చేశాను నైట్ టైంకి యూజ్ అయ్యేలాగా తినేలాగా. ఇంకా వాటర్ కాగబెడుతున్నాను, రైస్ పెట్టాను, తాగడానికి వాటర్ పెట్టాను. ఇక్కడేమో బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఇట్లా 2-3 సార్లు క్లీన్ చేయాలి ఈవినింగ్ వచ్చే వరకు కూడా. అంటే ఇంకా నాను అయితే మొత్తం ఆడుకోవడం అంతా ఇంకా ఇందులోనే చేస్తూ ఉంటాడు మా బాబు. ఇల్లు కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఆ చిన్న ఇంట్లోనే మళ్ళీ బెడ్ మొత్తం ఒక రూమ్ అంత ఉంటుందండి మా బెడ్. ఇంకా అదంతా కూడా ఆక్రమిస్తూ ఉంటుంది. అందులో ఒకటి ఇంకా కింద ఆడుకొని నానునైతే మంచం పైన ఆడుకోమని చెప్తాను. ఇంక ఇక్కడ చూసారండి ఏం చేస్తున్నాను, రైస్ అయితే అయిపోయింది కంప్లీట్గా. వేడి వేడి అన్నంలోకి చికెన్ అయితే చాలా బాగుంటుందండి. అప్పుడు వండిన చికెన్ కంటే ఇంకా నైట్ వండిన చికెనే చాలా బాగుంటుంది టేస్ట్. మార్నింగ్ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది అది. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఆయనకైతే అన్నం పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి మార్నింగ్ 9:30 అవుతుందండి ఎగ్జాక్ట్గా. ఇంకా పెందలకాడ వెళ్ళాలి ఆఫీస్కి అని చెప్పేసి అన్నం అయితే పెట్టిస్తున్నాను అనమాట. చూడండి కూర అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా నాన్ వెజ్లో అయితే చెప్పక్కర్లేదు. ఒక పైన చూడండి ఎంత ఆయిల్ తేలిందో. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను నాన్ వెజ్లో. చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది అండి, చాలా బాగుంది. పెరిగేసి చేస్తున్నాను ఈ మధ్య నేను చికెను. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అందరు అలానే చేస్తారు అనుకుంటా, బట్ కొంతమందిగా మనకి టైంకి అవైలబుల్లో లేక వేయరు కదా. ఒకసారి కావాలని కూడా తీసుకొచ్చి వేయండి చికెన్లో, సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పెరిగేసి వండుకుంటే విలేజ్లలో కర్రీ ఎంత సింపుల్గా చేస్తే టేస్టీ ఉంటుందో ఆ టేస్ట్ వస్తుందన్నమాట. నేనైతే ఒక 2 వీక్స్ నుంచి ఇంకా అట్లా ట్రై చేస్తున్నాను. ఇక్కడ నేను సాల్ట్ వేసాను చూసారా, ఇంకా ఎందుకు వేసాను అంటే నైట్ బగారా రైస్ వండాను, అందులోకి అయితే సెట్ అయిపోయిందండి. మనము రైస్లో కూడా ఉప్పు వేస్తాం కదా బగారా రైస్లో, కర్రీలో ఉంటుంది, దానికి దానికి సెట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ వచ్చేసి మనం వైట్ రైస్ చేసుకుంటాం, కొంచెం ఉప్పు తక్కువ ఉంటుందని చెప్పేసి నేను ఉప్పు అయితే వేసాను. ఇంకా నేనైతే చికెన్ అసలు వేడి చేయనండి, విషం అంటారు కదా, నేను అసలు వేడి చేయను, చేయకూడదు. చికెన్ వేడి చేస్తే మంచిది కాదు అని అంటారు కదా అండి. వేడి చేయాల్సిన పని ఏముంటుంది, మటను అయితే ఇంకా అట్లా ఓకే వేడి చేసుకుంటే బాగుంటుంది. కానీ ఈ ఫిష్ ఒకటి, నెక్స్ట్ చికెన్ వేడి చేయాల్సిన పని అయితే అస్సలు ఉండదు అనమాట. ఓకే చూసారుగా, ఇంకా బోన్స్ అయితే నేను ఉంచుకున్నాను. ఇక రిమైనింగ్ కర్రీ అయితే ఇక ఆయనకి వేసిస్తున్నాను. నేను చపాతీ చేసుకుందాం అనుకున్నానండి, మళ్ళీ అనిపించింది అన్నం కూర రెడీగా ఉంది కదా మళ్ళీ చపాతీ ఏంది అనిపించింది. ఇంకా నేను కూడా అన్నమే తినేసాను, బాబుకు కూడా తినిపించాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను. ఈ గ్రీనరో మైక్ ఎప్పుడో నేను ఆర్డర్ పెట్టుకున్నాను, వచ్చేసింది. ఇదేంటంటే నేను వాయిస్ ఇవ్వడానికి అని చెప్పి సెట్ చేస్తున్నానండి. అంటే ఇంకా నేను మీషోలో కొన్ని అయితే టాప్స్ ఆర్డర్ చేసుకున్నాను, కొన్ని కాదు ఒకటే ఆర్డర్ చేశాను అనమాట. దీన్ని ఆన్ చేస్తున్నాను, ఇట్లా లైవ్లో వాయిస్ ఇవ్వలేదు నేను, అంటే మైక్ వచ్చిన దగ్గర నుండి. అంతకుముందు అయితే మంచిగానే మాట్లాడేది కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేది అట్లా. ఇప్పుడు నేను ఎలా ఇస్తున్నాను చూడండి. ఇంకా మైక్ అయితే 3 సార్లు అట్లా ఆన్ చేసుకోవాలి. 3 సార్లు ఆన్ చేసి ఇంకా మనం చేతిలో పట్టుకొని ఇచ్చుకునేం లేదు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ పెట్టేసుకునే ఏం లేదు. నేనైతే అక్కడ సెట్ చేసుకున్నాను. ఇక నేనైతే మీషోలో ఒక 4-5 టాప్స్ అయితే ఆర్డర్ చేశానండి. అందులో ఒకటి వచ్చింది. అన్నీ ఒకరోజు ఒక్కసారి వస్తే బాగుండు అనిపించింది, కానీ ఇంకా అట్లా రావు కదండి. ఇక్కడైతే నేను 4-5 టాప్లో ఏది వచ్చిందనేది నాకు కూడా తెలియదండి, మీతో పాటు నేను చూస్తాను. చాలా ఎగ్జైట్గా ఉంది అనమాట. రావగానే నేను ఇంతకు ముందే వచ్చిందండి ఆర్డరు, అది రాగానే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూద్దామని చెప్పేసి ఇంకా ఓపెన్ అయితే చేస్తున్నాను. చాలా బాగుందండి, కలర్ఫుల్గా మంచిగా అనిపించింది నాకైతే. ఇది వచ్చేసి 300 పడింది. మీషోలో నేను ఎక్కువ చూస్తాను, చూసిందల్లా ఆర్డర్ పెడతానండి. ఇంకా టైంకు తీసుకోబుద్ది అయితే తీసుకుంటాను, లేదంటే ఇంకా వెళ్ళిపోమని చెప్తాను. కొన్ని కొన్ని అయితే అట్లనే చేశానండి. ఇది చూసారా, అంబ్రిల్లా టైప్ అనమాట, అంబ్రిల్లా మోడల్ చాలా బాగుంది, వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
నాకైతే మంచిగా నచ్చింది, కలర్ఫుల్గా ఉంది అండి, సూపర్గా ఉంది, నాకు మంచిగా అనిపించింది. ఇందులో మనం ఏ లెగ్గిన్ వేసుకున్నా బాగుంటుంది. వైట్ వేసుకున్నా, ఎల్లో వేసుకున్నా, పింక్ వేసుకున్నా, గ్రీన్ వేసుకున్నా, ఏది వేసుకున్నా సరే సూపర్గా సెట్ అయిపోతుంది. నాకైతే మంచిగా ఉంటుందండి. నాకైతే ఏ టాప్ అయినా సరే ఎట్లనే ఇంకా సెట్ అయిపోతుంది. చూసారు కదా, అంబ్రిల్లా టాప్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 300 అని చెప్పాను కదా దీని కాస్ట్. ఇక్కడ వచ్చేసి నేను ఇంకో టాప్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి జూడియోలో తీసుకున్నానండి. జూడియో టాప్స్ అయితే నాకు మంచిగా నచ్చుతాయి, నాకు మంచిగా సెట్ అవుతాయి అండి జూడియో టాప్స్. ఇది మొన్న తీసుకున్నాను, చూపిద్దాంలే అని చెప్పేసి అట్లనే ఉంచాను అనమాట, ఏ లేదు. ఇది వచ్చేసి 400 అండి. చాలా రిచ్గా కనిపిస్తుంది టాప్. ఇలాంటి సింపుల్గా మెత్తగా ఉండే టాప్సే వేయాలండి, చాలా బాగుంటాయి వేసుకోవడానికి అయితే, సింపుల్గా మంచిగా అనిపిస్తుంది నాకైతే. చూడండి ఇలా వచ్చింది టాప్ అయితే, సైడ్ కట్స్ మధ్యలో కూడా కట్ వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ బటన్ వచ్చింది. ఇట్లా బాగుంటాయి, రిచ్గా అనిపిస్తుంది అండి టాప్స్ అయితే. నాకు జూడియో టాప్స్ అంటే మస్తు ఇష్టం, చాలా బాగుంటాయి. ఇంకా చూసారా వేసుకున్నాను నేనైతే టాప్. మనం రెడీ అయ్యి వేసుకుంటే ఇంకోలాగా ఉంటుంది కదా అండి, బాగుంటుంది, ఫేస్ లుక్ ఉంటుంది, మంచిగా అట్రాక్టివ్గా ఉంటుంది. డ్రెస్ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేను పైన వేసాను చూడండి, ఎల్లో కలర్ లెగ్గింగ్ మొన్ననే తీసుకున్నాను. దీంట్లోకి అయితే మంచిగా సెట్ అయిపోతుంది. పింక్ కూడా ఉందండి, కాకుంటే థిక్ పింక్ ఉంది. ఓకే, ఇంకా ఇది వచ్చేసి ఈ విధంగా అన్నమాట. ప్లాజో సెట్, ప్లాజో కాదు కానీ నేను ఆ ప్యాంట్ వేసుకున్నాను మామూలుగా. చూడండి ఎంత బాగుంది, నాకైతే మస్తు నచ్చింది ఇదైతే. Okay friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.